Hi friends, welcome back to five star rating kitchen. ఒక కప్పు పాలు, ఒక కప్పు వేయించిన శనగపప్పు ఉంటే చాలు, ఒక మంచి స్వీట్ తయారు చేసుకోవచ్చు. ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదములు. వీడియో స్కిప్ చేయకుండా చూసి నచ్చితే లైక్ చేయండి. ముందుగా దీనికోసం ఒక కప్పు వేయించిన శనగపప్పు తీసుకుంటున్నాను. ఇది చట్నీకి మనం రోజు వాడుతూ ఉంటాం కదా, అదే పప్పు. ఒక కప్పు పాలు, ఒక కళాయి తీసుకోండి. దానిలో ఒక కప్పు వరకు పాలు వేసుకోండి. ఇక్కడ నేను చిక్కటి పాలు తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే పాలు తీసుకున్నామో అదే కప్పుతో వేయించిన శనగపప్పు తీసుకొని ఈ పాలల్లో వేసేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఇప్పుడు ఆ కళాయిని స్టవ్ మీద పెట్టేసుకోండి. పాలు అసలు నీళ్ళు అనేది వేసుకోకూడదు. పొయ్యి మీద పెట్టిన తర్వాత ఒక పొంగు రానివ్వండి. మొత్తం పొంగు వచ్చిన తర్వాత మనం ఒక కప్పు వరకు పాలు వేసుకున్నాం కదా, ఇవి అరకప్పు వరకు మరిగే వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. ఎక్కువ పాల్లా ఉండిపోయినట్లయితే మనకి మిక్సీ చేసుకున్నప్పుడు కష్టం అవుతుంది కాబట్టి అరకప్పు వరకు మరిగే వరకు మరిగించండి. ఇలా పాలల్లో శనగపప్పు వేయించడం వల్ల పచ్చివాసన పోద్ది. ఇప్పుడు దగ్గరికి అయిపోయింది కదా, దగ్గరికి మరిగిపోయిన తర్వాత దీనిలో బాదం ఒక ఆరు వేసుకోండి, జీడిపప్పు ఆరు వేసుకోండి. ఇక్కడ మనం బాదం ముందే నానబెట్టే అవసరం లేదు, పాల్లో వేస్తున్నాం కాబట్టి వేడి పాల్లో మనకి చక్కగా మెత్తగా అయిపోద్ది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఫ్లేవర్ కోసం రెండు యాలక్కాయలు వేసుకోండి. యాలక్కాయలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. దానిలో ఆల్రెడీ మనం ఉడికించుకున్నవన్నీ దీనిలో మిక్సీలో వేసేసుకోండి. చూడండి, మనం చిక్కగా మనం దగ్గరికి చేసుకున్నాం కాబట్టి ఎక్కువ పలచగా లేకుండా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ చేసుకున్న తర్వాత దీన్ని కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా ముందు మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత దీనిలో ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోవాలంటే ముప్పావు సరిపోతుంది. స్వీట్ మరీ ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కనుక ఒక కప్పు వరకు కూడా వేసుకోవచ్చు. బెల్లం వేసిన తర్వాత మళ్ళీ మిక్సీ చేసుకొని పేస్ట్లా తయారు చేసుకోవాలి. మిక్సీ చేసినప్పుడు మరీ పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగే చూసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది మనం బెల్లం వేసిన తర్వాత చూడండి ఇలాగ ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని పొయ్యి మీద కళాయి పెట్టుకోండి. కళాయి హీట్ అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేదు అనుకునే వాళ్ళు ఉంటే నూనె కూడా వేసుకోవచ్చు, కానీ స్వీట్ మనకి నెయ్యి వేసుకున్నట్లయితే మంచి టేస్ట్ వస్తుంది. నోట్లో పెట్టగానే కూడా చక్కగా కరిగిపోద్ది. నెయ్యి కరిగిన తర్వాత ఆల్రెడీ మనం మిక్సీ చేసుకున్నాం కదా, శనగపప్పు ముద్దను దీనిలో వేసేసుకోవాలి. మిక్సీ చేసినప్పుడు మనం ఎక్కువ పాలు ఉన్నట్లయితే పల్చగా ఉంటుంది, మనకి స్వీట్ తయారు చేయడానికి ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి మనం పాలని కొంచెం దగ్గరికి చేసేసుకున్నట్లయితే స్వీట్ చేసినప్పుడు చాలా క్విక్గా అయిపోద్ది మనకి. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. మొత్తం నెయ్యి అంతా కూడా మనకి స్వీట్ పీల్ చేస్తుంది. మంటను మాత్రం లో ఫ్లేమ్ మీద పెట్టుకొని చేసుకోండి, లేదంటే మనకి మాడిపోద్ది. ఇప్పుడు మొత్తం అంతా నెయ్యి అంతా కూడా చక్కగా ఇంకిపోద్ది. ఇంకిపోయి మనకి దగ్గరికి అయిపోవాలి.
ఐదు నిమిషాలు మనం కంటిన్యూస్గా కలుపుకున్నట్లయితే దగ్గరికి ముద్దలాగా అయిపోద్ది. ఇలాగా ముద్దలాగా అయిన తర్వాత చూడండి, అసలు మనకి నెయ్యి ముందే వేసుకున్నాం కదా, పాన్కి అస్సలు అంటుకోలేదు. ఇలా మొత్తం దగ్గరికి అయిపోయిన తర్వాత ఫైనల్గా మనం మళ్ళీ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. లాస్ట్లో నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్వీట్ మనకి చాలా మంచి వాసన వచ్చేస్తుంది. ఇప్పుడు ఏదైనా ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకొని కొంచెం నెయ్యి వేసుకొని మొత్తం అంతా మనకి ప్లేట్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. మనకి స్వీట్ మనకి చేతికి పట్టుకుంటే అంటుకోకుండా ఉంటుంది. ఇంకా మనకి ప్లేట్ నుంచి కూడా చక్కగా త్వరగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు ఆ ముద్దను దీనిలో వేసుకొని ఇప్పుడు ఈ ప్లేట్ అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. ఈ స్వీట్ అంతా కూడా మనకి కాజు బర్ఫీ ఎలా ఉంటుందో సేమ్ టేస్ట్ అలాగే ఉంటుంది. ఇంకా మనం స్వీట్ షాప్లో అలా తయారు చేసుకుంటున్నాము ఇక్కడ, అందువల్ల మనకి పిల్లలు బయట నుంచి కొని తెచ్చామంటే నమ్ముతారు, అసలు మనం తయారు చేసామంటే అస్సలు నమ్మరు. ఇప్పుడు మొత్తం ప్లేట్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. ఇక్కడ మనం ప్లేట్ కావాలంటే ప్లేటు, లేదంటే ఏదైనా ఒక గిన్నె అయినా తీసుకోవచ్చు. మరీ లావుగా కాకుండా మనం మీడియం సైజులో ఉండేలాగా చూసుకోండి. మరీ మందంగా ఉన్నట్లయితే తినేటప్పుడు మనకి వెగటు పుట్టినట్లు ఉంటుంది. కాబట్టి కాజు బర్ఫీ ఎలా ఉంటుంది మనకి పల్చగా అలా ఉండేలాగా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోండి. దానికి తగ్గట్టుగా ప్లేట్ తీసుకోండి. ఇప్పటి వరకు మనం తయారు చేసినట్టే ఉంటుంది. ఇప్పుడు దీనిపైన మనం స్వీట్ షాప్లో మనకి సిల్వర్ ఫాయిల్ పేపర్ వేస్తారు కదా, దాన్ని వేసేసుకోండి. ఇలాగా సిల్వర్ ఫాయిల్ పేపర్ వేసినట్లయితే మనం స్వీటు బయట నుంచి కొని తెచ్చామంటే కరెక్ట్గా నమ్ముతారు పిల్లలు కూడా. ఇప్పుడు ఇది వేసిన తర్వాత పూర్తిగా మనకి చల్లారనివ్వాలి. ఒక పది నిమిషాలు అలానే వదిలేసినట్లయితే పూర్తిగా చల్లారిపోద్ది. చల్లారిన తర్వాత చల్లారిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, చేతికి అస్సలు అంటుకోవట్లేదు కదా, చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకోవాలి. కట్ చేసినప్పుడు మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఏదైనా కిట్టి పార్టీలో ఎప్పుడైనా, లేదంటే పిల్లలు స్వీట్ తినాలనిపించినప్పుడు, పండగలప్పుడు, అప్పటికప్పుడు స్వీటు చేయాలనుకున్నప్పుడు ఇలాగా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, షేప్ అనేది మనకి కాజు బర్ఫీ షేప్లో తయారు చేసుకున్నాం. ఇక్కడ మనం బెల్లం ప్లేస్లో కావాలంటే పంచదార ఒక కప్పు అయినా తీసుకొని చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్గా, చాలా క్విక్గా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వీడియో నచ్చితే like, share, subscribe my channel. Thank you. Thank you for watching.